నేస్తాలు, నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. మీరు ఇప్పుడు చూస్తున్నది 5 లీటర్ల నూనె డబ్బా నుంచి నూనె బాటిల్ని బాటమ్స్ అప్ కుండీగా మార్చిన దాంట్లో వేసుకున్న ఈ మొక్క చూడండి. ఇది సొరపాదనమాట. అత్యంత చిన్న కుండీలో చూడండి ఎంత ఎదిగిందో. అక్కడ చూస్తే మీరు 2 కాయలు, ఇదొకటి ఇదొకటి, 2 సొరకాయలు వస్తున్నాయి. ఇవి 2 రోజుల వయసున్న సొరకాయలు అన్నమాట. మరి ఒక వీడియోలో వీటి ఎదుగుదలను మళ్ళీ చూపిస్తాను. అయితే రీజన్ ఏమిటంటారు? అసలు ఇంత చిన్న కుండీలో మొక్క బతకటమే కష్టం అనుకుంటే ఓకే. అలాగే పాదుజాతి మొక్కలకి ఎక్కువ డీపు, ఎక్కువ వెడల్పు, ఎక్కువ లోతు, ఎక్కువ వెడల్పు ఉండాలి. ఎక్కువ మట్టిలో ఉంటేనే అది కాస్తుంది, ఎదుగుతుంది, కాస్తుంది అనుకుంటాం కదా. కానీ ఇది 5 లీటర్ల డబ్బా అయినా 3.5-4 లీటర్ల కంటే ఎక్కువ మట్టిని అది పట్టుకోలేదు, ఉంచుకోలేదు ఈ బాటమ్స్ అప్ కుండీలో. ఆ 3.5-4 లీటర్ల మట్టితోటే ఇంత ఏపుగా ఎదిగింది, కాయ కాస్తుంది. దీనికి కారణం అంటే దీనికి కారణాలు 2 ఉన్నాయి. ఒకటి, ఈ బాటమ్స్ అప్ కుండీ వలన అసలు ఇచ్చిన పోషకాలు వేస్ట్ అవ్వకుండా ఏదైనా డ్రైన్ అయిపోయేదైనా ఉంటే ఈ రిజర్వాయర్ ఉంది కదా, బాటమ్స్ అప్ కుండీకి రిజర్వాయర్ ఉంది కదా, ఈ రిజర్వాయర్లో ఉంటుంది. ఈ వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెందడం వలన ఆ వేర్లు డైరెక్ట్గా ఈ వాటర్లో కూడా వెళ్ళి యాక్సెస్ చేసుకుంటాయి అన్నమాట హైడ్రోపోనిక్ మెథడ్లో. సో మొక్కకు కావాల్సిన నీరు ఎప్పుడూ లభ్యంగా ఉంటుంది. అందులో ఈ మట్టిలో పైన పోసినప్పుడు మట్టిలో ఉన్న పోషకాలు కరిగి బయటికి పోకుండా ఇందులోనే ఉంటాయి కాబట్టి ఆ పోషకాలని తీసుకుంటుంది. అలాగే ఈ మట్టిలో వచ్చిన వేర్లో నుంచి కూడా ఈ పోషకాలని డైరెక్ట్గా తీసుకుంటుంది. ఈ మట్టికి కావాల్సిన నీటిని ఈ రిజర్వాయర్ నుంచి మట్టి పీల్చుకుని ఉంచుకుంటుంది. కాబట్టి ఏంటంటే 100% పోషకాలు, 100% పోషకాలు ఉపయోగపడుతున్నాయి అన్నమాట. అంటే ఇది 4 లీటర్ల మట్టి అనుకుంటే అది 8-10 లీటర్ల మట్టికి సంబంధించిన బలాన్ని మొక్కకి ఇస్తుందన్నమాట. ఇది ఒక కారణం అయితే, రెండవ కారణం మన LCNFలో ఎదగడానికి LGF, పూత ఖాతా రావడానికి LRF ఇస్తాం కదా, ఈ LCNF ద్రావణాలు చక్కగా మంచి పోషకాలని ఎప్పుడు పోసినా మంచి పోషకాలని ఈ మొక్కకు అందించటం, ఆ మిగిలినవి ఈ రిజర్వాయర్లో ఉండడం. సో ఒకటి 100% పోషకాలని మొక్క తీసుకోగలగటం, అలాగే మొక్కకు కావాల్సిన పోషకాలని LCNF ద్వారా, LCNF ద్రావణాలు ఇవ్వడం ద్వారా మనం ఇవ్వడం, ఈ రెండు కారణాల వలన ఇది సాధ్యమైందనమాట. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు కొత్త కుండీలు ఏర్పాటు చేసుకునేలా అయితే ప్రతి కుండీని కూడా మీరు బాటమ్స్ అప్ కుండీగా మార్చుకోండి. అలాగే ప్రతి మొక్కకి ఆ కుండీల్లో నాటుకున్న మొక్కకి LCNF ద్రావణాలని మీ ఖర్చు లేకుండా, శ్రమ లేకుండా ఖర్చు తక్కువతో ద్రావణాలను మీరు తయారు చేసుకుని మొక్కలను పెంచుకోండి. మంచి దిగుబడిని సాధించండి. అమృతాహారాన్ని పండించుకోండి మీ టెర్రస్లో కానీ మీ పెరటి తోటల్లో కానీ. ఇలాగే ఒకవేళ మీరు మాకు ఈ 5 లీటర్ల డబ్బాలు దొరకవండి అనుకుంటే 20 లీటర్ల వాటర్ బబుల్స్ ఉంటున్నాయి కదా, అవి పాతబడిపోయినవి దొరుకుతాయి, అవి తీసుకొని చేసుకోవచ్చు మీరు. ఇలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. అలాగే కుండీ, ఇది మా నార్మల్ కుండీ, అది కూర్చొని కింద రిజర్వాయర్ ఉండేలాగా ఇది ఒక చిన్న పెరుగు డబ్బా అనమాట. సో 2 లీటర్ల పెరుగు డబ్బా ఇది. సో ఇలాగ ఏర్పాటు చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది ఇది.
మీరు చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి, వేర్లు వచ్చి ఈ రిజర్వాయర్లో ఉన్న నీటిని యాక్సెస్ చేసుకుంటున్నాయి అన్నమాట. సో ఇంకొక విధంగా అయితే ఇందులో గుడ్డ కానీ ఏదైనా మన కాటన్ బద్ది లాంటిది కానీ ఒత్తిలాగా వేసుకుంటే అది కూడా బాగా పనిచేస్తుంది. ఆ విధంగా చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మీరు కుండీల్లో ఆల్రెడీ మొక్కలు పెంచుకుంటే కుండీల్లో కానీ గ్రో బ్యాగ్స్లో కానీ ఇలాంటి ఏర్పాటు కింద ఒక ఏర్పాటు చేసుకుంటే అది కూడా మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఇది చూడండి, నేను ఈ సోడాస్ ఫ్రిడ్జీ డ్రింక్స్ తాగడానికే సజెస్ట్ చేయను, కానీ ఈ ఖాళీ బాటిల్ని వాడుకోవడానికి మాత్రం సజెస్ట్ చేస్తా. చూడండి, ఈ కుండీ ఇది ఉంది కదా, దీని ఒక కుండీలా తయారు చేసుకున్నాను. ఇది ఒక బాటిల్ అన్నమాట. ఈ లోపల మీకు వాటర్లో కనబడుతుంటే దీని ఇక్కడ ముక్క ఇక్కడ ఇలా కోన్ షేప్లో ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఇది రివర్స్ చేసి కూర్చోబెట్టాను అనమాట. అందుకని ఇక్కడ రిజర్వాయర్ తయారైంది. సో కింద నీరు ఉన్నది, ఎక్సెస్ వాటర్ అయితే ఆ కన్నాలు పెట్టాను కదా, ఆ కన్నాల్లోంచి అలా పోతుంది అనమాట, బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఎక్కువ నీరు వేసినా బయటకు వచ్చేస్తుంది, కానీ ఎక్కువ నీరు వెయ్యము, ఎందుకంటే ఖనిజ లవణాలు అందులో ఉండాలని. చూడండి, ఇలా మీరు చిన్న మొక్కలుగా సీడ్లింగ్స్ని వేసుకోవచ్చు, చక్కగా పెరుగుతాయి. సో ఇలా మీరు మీ బాటమ్స్ అప్ కుండీలను తయారు చేసుకోండి, అలాగే LCNF ద్రావణాలని తయారు చేసుకుని వాడండి, చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి మీకు. మొక్క ఇలా ఏపుగా చూడండి, అలాంటి వేరు వ్యవస్థ కిందకి వెళ్ళి వాటర్ యాక్సెస్ చేసుకోగలిగిందంటే ఇంత ఏపుగా పెరుగుతుంది. ఇది ఇంకా దీని వేర్లు కిందకి వెళ్ళలేదు, కానీ ఆ మట్టి పీల్చుకునే నీరు మాత్రమే తీసుకుంటుంది, లేకపోతే పైనుంచి వేసేటప్పుడు తీసుకుంటుంది. కాబట్టి ఇది అంతంత మాత్రానే పెరిగింది. ఒకేసారి నాటాము రెండు కూడా. చూడండి, దీని వేరు కిందకి వెళ్ళిపోవడం వలన డైరెక్ట్ యాక్సెస్ తీసుకుంటుంది వాటర్, అది ఖనిజ లవణాలతో కూడిన వాటర్ని ఇక్కడి నుంచి. అందుకని చూడండి ఇది ఎంత ఏపుగా పెరిగిందో. సో ఈ విధంగా మీరు రకరకాలు, ఇది జస్ట్ ఒక ఐడియా మాత్రమే, మీరు మీ సొంతంగా ఐడియాస్ని క్రియేట్ చేసుకుని ఇలా బాటమ్స్ అప్ కుండీలని మీరు తయారు చేసుకుంటే చక్కటి ఫలితాలని పొందుతారు. మీరు ఇది మీకు ఉపయోగపడాలని పడిందని భావిస్తూ మీరు ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని, అడాప్ట్ చేసుకుని మీరు చక్కగా మొక్కల్ని పెంచుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.